హలో, బాగున్నారా? నేను మీ నానమ్మను వచ్చేసాను మీకు స్టోరీ చెప్పటానికి. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరేంటో తెలుసా? తెలివిగల కాకి. కాకికి ఏంటప్పా తెలివి అనుకుంటారేమో, భలే తమాషగా ఉంటుంది, వినండి. అనగనగనగనగా ఒకానొకప్పుడు ఒక పెద్ద నగరం ఉండేది. ఆ నగరంలో ఒక రాజుగారు కోట కట్టుకొని చక్కగా అక్కడ రాజ్యాన్ని పరిపాలిస్తుంటాడు. ఆ రాజుకి ఒక కూతురుంది, రాజకుమార్తె. ఆ అమ్మాయి తన చెలికత్తెలతోటి అప్పుడప్పుడు చక్కగా బండెక్కి అలా అలా షికార్లు చేసుకుంటూ తిరుగుతూ అలా ఉంటుందన్నమాట. ఇంకా కూడా ఏంటంటే వీళ్ళందరితోటి పొద్దున్నే సూర్యోదయం టైంకి అక్కడ కొంచెం దూరంలో ఉన్నటువంటి ఒక మంచి నీటి సరస్సులో అందరూ కూడా జలకాలు ఆడేదానికి కూడా వస్తారు. జలకాలు ఆడటం అంటే తెలుసా, అందరూ కూడా దాంట్లో ఈత కొట్టడం, స్నానం చేయటం, పాటలు పాడుకోవటం, జలకాల ఆటలలో అని పాటలు పాడుకోవటం అదన్నమాట. ఈ రకంగా అప్పుడప్పుడు వాళ్ళు అక్కడ స్నానాలు చేసుకోవటం, వెళ్ళిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ మంచినీటి సరస్సుకి, సరస్సు అంటే తెలుసా, ఒక పెద్ద చెరువు, అందులో నీళ్లు తీయగా బాగుంటాయి అన్నమాట. ఆ సరస్సుకి కొంచెం సమీపంలో కొన్ని చెట్లు ఉంటాయి, పెద్ద చెట్లే. ఆ చెట్లల్లో ఒక చెట్టు మీద ఒక రెండు కాకులు చక్కగా గూడు కట్టుకొని కర్ర పుల్లలతో వాటితోటి వీటితోటి చక్కగా మెత్తగా గూడు కట్టుకొని అక్కడ అవి ఉంటూ ఉన్నాయి. అందులో ఆడకాకి అప్పుడప్పుడు ఆ గూట్లో గుడ్లను పెడుతూ ఉంటుంది. గుడ్లంటే తెలుసా, ఎగ్స్.
అది గుడ్లు పెడుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ రెండు కాకులు కలిసి ఆహారం వెతుక్కోవటానికి పొద్దున్నే బయట వెళ్ళిపోతాయి. సాయంత్రానికి తిరిగి వస్తాయి మళ్ళీ చెట్టు దగ్గరికి. సాయంత్రం తిరిగి వచ్చేటప్పటికి ఆ వాళ్ళు కట్టుకున్నటువంటి ఆ గూడు ఉంది చూసారా, ఆ గూట్లో ఈ ఎగ్స్, ఈ గుడ్లు మాయమైపోతున్నాయి. ప్రతిసారి పాపం అది కష్టపడి గుడ్లు పెట్టుకోవటం, సాయంత్రం వచ్చేటప్పటికి ఆ గుడ్లు కనబడకుండా పోవటం, ఈ గూటిలో ఇవి ఎలా పోతున్నాయి అని ఆ కాకులకి పాపం అంతు చిక్కట్లేదు. సరే రెండు మాట్లాడుకుని ఆ కాకులు ఏం చేస్తాయంటే ఒకరోజు దూరంగా ఇంకో చెట్టు మీద కూర్చొని చూస్తూ ఉంటాయి. ఆ రోజు అవి ఆహారానికి బయటికి పోదు. అలా చూస్తూ ఉండంగా ఏమైందంటే ఇవి గూడు కట్టుకున్న ఆ చెట్టు కింద ఒక పెద్ద పాము పుట్ట పెట్టుకొని ఆ పుట్టలో కూర్చొని ఉంటుంది. వీళ్ళు గుడ్లు పెట్టగానే కాకి గుడ్లు చూసి అది తెలుసుకుంటుంది, రుచి మరిగింది. చక్కగా పాము ఆ గూటి దగ్గరికి వచ్చేసి అందులో గుడ్లు చక్కగా తిని వెళ్ళిపోతుంది అన్నమాట. అప్పుడప్పుడు ఇది గుడ్లు పెట్టినప్పుడల్లా పాము తిని వెళ్ళిపోతుంది. ఆ రోజు కూడా ఆ పాము పైకెక్కి ఆ గుడ్లని తినేసి పోతూ ఉంది. పాపం ఈ రెండు కాకులు ఏమీ చెయ్యలేక ఆ పాముని ఒకటే అరుస్తూ ఏడుస్తూ కేకలు పెడతాయి. కానీ ఆ పాము ఏమీ భయపడలేదు, చక్క తిని వెళ్ళిపోయింది. అప్పుడు ఈ రెండు కాకులు ఈ పాము బెడద మనం ఎలా తప్పించుకోవాలి అని ఆలోచన చేసుకుంటాయి. ఆ తర్వాత వాటికి ఒక ఉపాయం కూడా అప్పుడే తడుతుంది. ఏంటా ఉపాయం? ఈ రాజకుమార్తె మళ్ళీ ఒకరోజు పొద్దున్నే చెలికత్తెలతోటి అక్కడికి స్నానానికి వస్తుంది. ఈ రెండు కాకులు గమనిస్తున్నాయి. వాళ్ళు నీళ్లల్లోకి దిగే ముందు ఏం చేస్తున్నారంటే ఆ మెళ్ళో ఉన్నటువంటి, చేతికి ఉన్నటువంటి ఆ బంగారు నగలు, వజ్రాల హారం అన్నీ తీసి ఆ గట్టు మీద ఒక గుడ్డ పెట్టి ఆ గుడ్డ మీద ఇవన్నీ పెట్టేసి వాళ్ళు చక్కగా నీళ్ళల్లో దిగి ఆడుకోవటం పాడుకోవటం చేస్తారు. ఆ రోజు కూడా అలాగే చేశారు వాళ్ళు. గమనించుకోవాలా. ఈ కాకి ఏం చేసిందంటే గుట్టు చప్పుడు కాకుండా సన్నగా అలా వచ్చినట్టే వచ్చి ఆ రాజకుమార్తె ఆ వజ్రాల హారాన్ని కపక్కన నోటికి కనిపించుకొని పరుగో పరుగు ఆ కాకి ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది.
అది వీళ్ళు తీసుకెళ్ళిపోతుంటే అది దగ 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 మెరుస్తోంది, వజ్రాల హారం కదా అందుకని. అప్పుడు ఈ వీళ్ళు స్నానం చేసే వాళ్ళల్లో ఒక చెలికత్తె చూస్తుంది. చూసి, అయ్యయ్యో కాకి నీ కంఠహారం ఎత్తుకుపోతోందే, రాజకుమారి ఎత్తుకోబోతోంది అంటే ఇంకొక అమ్మాయి పరిగెడుతుంది దానెంబడి. అది వచ్చి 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 అది ఎక్కడైతే గూడు కట్టుకుందో ఆ చెట్టు దగ్గర కింద ఆ పాము ఒక పుట్ట పెట్టుకుంది కదా, ఆ పుట్టకి ఒక తొర్ర ఉంటుంది. ఆ తొర్ర లోపల ఆ కంఠహారాన్ని పడేసి అది చక్కగా వెళ్ళిపోతుంది కాకి. ఇది ఆ వెనకడితే వచ్చిన ఆ చెలికత్తె చూస్తుంది. చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి రాజకుమార్తెకి చెప్తుంది. తర్వాత అందరూ మళ్ళీ కోటకి వెళ్ళిపోతారు. కోటకి వెళ్ళిపోయాక రాజకుమార్ రాజుగారికి చెప్తుంది, నాన్న నాన్న ఇలా జరిగింది అని. అప్పుడు రాజు ఏం చేస్తాడంటే కొంతమంది భటులని గడ్డపార బరిసెలు అన్నీ తీసుకొని ఇక్కడికి పంపించాడు. ఇక్కడికి వచ్చి ఆ పుట్ట, సరే ఈ పుట్టలో వేసింది అని చెప్పింది ఆ అమ్మాయి కాబట్టి ఆ పుట్టని తవ్వటం మొదలుపెట్టారు. ఆ పుట్టని తవ్వుతూ ఉంటే బుస్సున పాము బయటికి వస్తుంది. అప్పుడు ఆ పామును కూడా ఆ భటులు చంపేస్తారు. ఆ తర్వాత ఆ పుట్ట లోపల వాళ్ళు ఆ నగని, ఆ వజ్రాల హారాన్ని వాళ్ళు తీసుకుంటారు. తర్వాత ఆ పుట్టనంతా కూడా చదును చేసేసి ఇంకా అక్కడ ఏమీ లేకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. చూసారా కాకి తెలివి. అప్పుడు మళ్ళీ ఈ ఆడకాకి గుడ్లు పెట్టుకుంటుంది. చక్కగా కొద్ది రోజులకి ఆ గుడ్లేమో పిల్లలు అవుతాయి. అవి కా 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 అని ముద్దు ముద్దుగా అవి పలుకుతూ ఉంటాయి. తర్వాత దాని పలుకులు విని ఈ రెండు కాకులు అంటే అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకని అందరూ పెద్దవాళ్ళు ఏం చెప్తారో తెలుసా, కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు. అంటే కాకి నల్లగా ఉన్నా కూడా ఏ ఆ పిల్లని చూసి ఆ అమ్మ నాన్న ఆ రెండు కాకులు ఎంతో మురిసిపోతాయి. కాబట్టి ఎవరి బిడ్డలు వాళ్ళకి ముద్దే. ఇక్కడ కాకి తెలివి పనిచేసి వాటికి ఆ గుడ్లు పిల్లలయ్యే అవకాశం వచ్చింది. చక్కగా హ్యాపీగా అవి అక్కడ ఆ గూట్లో ఉంటూ వాటి జీవనం సాగిస్తున్నాయి. చూసారా కాకి తెలివి నచ్చిందా మీకు? ఓకే, మీకు నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. ఓకే, బాయ్. మళ్ళీ.